హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is Jetti Satish. అయితే ఇది వచ్చేసి తిరుపతి సెకండ్ డే అనమాట తిరుపతిలో. అయితే ఆఫ్టర్నూన్ మార్నింగ్ టిఫిన్ చేసేసిన, ఆఫ్టర్నూన్ పార్సల్ తెచ్చుకున్నాం అనమాట. అయితే ఆల్రెడీ ఇది నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేసా, చూడని వాళ్ళు ఎవరైనా అంటే చూసేసేయండి. ఈ వీడియో కింద లింక్ అయితే ఇస్తా అనమాట నేను అది. ఇక అలా తినేసి ఇక బయటికి వెళ్దాం అనేసి మాకు నెక్స్ట్ డేకి ఉందన్నమాట దర్శనం. అయితే ఇదంతా వ్యూ పాయింట్ అనమాట. మా రూమ్ ముందు ఇలా వ్యూ పాయింట్ ఉంది, ఇదే అనమాట మా రూమ్. యాక్చువల్గా అయితే మా రూమ్ది హోమ్ టూర్ చేద్దాం అనుకున్నా, సారీ రూమ్ టూర్ చేద్దాం అనుకున్నా కానీ మిస్ అయింది, చేయలేకపోయాను నేను. ఇంకా అలా తినేసి ఫ్రెష్ అయ్యి ఇక బయటకు వచ్చేసిన. అంటే ఆల్రెడీ ఫ్రెష్ అయ్యాను, డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చిన అనమాట. అది మా రూమ్కి దగ్గరలో పోస్ట్ ఆఫీస్ ఉందన్నమాట, ఇండియా పోస్ట్ ఆఫీసు. అక్కడైతే ఎంత పెద్ద చెట్టు ఉందో మీరు చూసినట్టయితే. ఇంక ఇలా షాపింగ్కి అయితే వచ్చినాం అనమాట. ఇక్కడ టాయ్స్ టెస్ట్ చేస్తున్నాం. అంటే ఒకసారి ఫస్ట్ చూసినాక డైరెక్ట్ కొనుక్కోకుండా ఒకసారి చూద్దాం, చూసినాక మనకి ఖచ్చితంగా మంచిగా నచ్చింది అనుకున్నది కొందామనేసి అలా చూస్తున్నాం అనమాట. చూస్తున్నాం అన్నీ కింద నుంచి స్టార్ట్ చేసిన అనమాట, చూసుకుంటూ పోవడం మంచిగా అలా చూసుకుంటూ చూసుకుంటూ పోతుంటే స్ట్రీట్ షాపింగ్ అయితే చాలా అంటే చాలా ఉంటుంది అనమాట. నాకు ఇలాంటి టాయ్స్ అంటే చాలా ఇష్టం తెలుసా, చాలా అంటే చాలా ఇష్టం. అయితే మా సాలి పాపకి అలాంటిది ఒక బొమ్మ కొనాలని చూస్తే నేను ఎయిట్ హండ్రెడ్ చెప్పిర్రు. ఫైనల్లీ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తా అంటుర్రు, కానీ మేము త్రీ హండ్రెడ్కో ఫోర్ హండ్రెడ్కి అయితేనే కొనాలని చూసినాం. ఇక్కడ తిరుపతిలో హైలైట్ అయిందో తెలియదు కానీ వెంకటేశ్వర స్వామి ఫోటోలు అయితే అసలుకి ఇక్కడ చూసిన మోడలు అసలుకి ఎన్ని మోడల్స్ ఉంటాయి అంటే అన్ని మోడల్స్ అనమాట. అంటే ఒక్కటిని మించి ఒకటి. మేమైతే ఒక ఫోటో కొనుక్కొని రావాలనుకున్నాం మా ఇంటికి, కానీ కొనుక్కొచ్చినాం ఒకటైతే తెచ్చుకున్నాంలే కానీ మేము అనుకున్నది తెచ్చుకోలేదు, వేరేది తెచ్చుకున్నాం అనమాట. అయితే అక్కడ చూసిరు కదా దండలు, అవి కూడా కొనాలని చూసిన అనమాట. ఇప్పుడు నేను చూసిన దగ్గర అయితేనేమో కాస్ట్ ఎయిట్ హండ్రెడ్ చెప్పిర్రు, ఇంకా ముందు పోయిన దగ్గర అయితే చాలా కాస్ట్ చెప్పిర్రు. అయితే ఇక్కడ మా సాలి పాప కొంచెం ఇసుకిస్తుందని అలా కూర్చున్నాం. ఇక మా బావ చిన్నగా ఇక అలా తన రీల్స్ కోసమని వీడియోస్ తీసుకోవడానికి చూస్తున్నా అనమాట. అది కూడా యాడ్ చేసా. రీల్స్ తీసుకుంటాను ఎంత దానికి పాట పెట్టుకుంటే అయిపోద్ది కదా అంటే మా సాలి పాప సడన్గా లేస్ ప్యాకెట్ చూపించి ఇస్తావా ఇయ్యవా అని అడిగిందనమాట. అయితే ఇక్కడ మాకు ఒకళ్ళు కలిసిర్రు, వాళ్ళు హైదరాబాద్ వాళ్ళే అంట, సంథింగ్ ఎక్కడో చెప్పిర్రు వాళ్ళు, సంథింగ్ వాళ్ళ ఏరియా కూడా చెప్పిరనమాట. మీ ఇద్దరు రీల్స్ తీస్తారు కదా అనేసి అడిగిందనమాట ఆయన. ఇక తను వచ్చేసి సాఫ్ట్వేర్ అనుకుంటా. ఇక ఫైనల్గా అయితే ఇక కిందికి కూడా వెళ్ళిపోదాం, అక్కడ చూసిన సార్లు ఇక టైం అయిపోతుంది. మరి మేము ఆల్మోస్ట్ టూకో ఏం వచ్చినాం. ఇంకా ఎందుకు ఇక అట్లా కూర్చొని టైం వేస్ట్ చేసే బదులు ఇక మనం చూసుకుంటే అర్థమైద్ది కదా, రేపు కొంచెం బడ్డెన్ తగ్గిద్ది కదా అంటే మేము ఎప్పుడైనా సరే దర్శనం అయిపోయాకనే షాపింగ్ చేస్తాం అనమాట. అందుకనేసి ఇంక అలా కిందకి వచ్చేసినాం అనమాట. ఫైనల్గా అయితే ఇక కిందకి వచ్చేసిన, స్టెప్స్ దిగేసి కిందకి వచ్చేసినాం అనమాట. ఇక్కడ షాపింగ్ అయితే భలేగా ఉంటుంది. ఆల్మోస్ట్ మేము చాలాసేపే ఉన్నాం అనమాట అక్కడ.
అవి ఇవి చూసుకుంటే చాలా బేరం ఆడింది కానీ వాళ్ళైతే తగ్గినే తగ్గియట్లేదు. ఎందుకో ఏమో ఏం అర్థం కాలే. చాలా అంటే చాలా బేరం ఆడినాం. చా అంటే కొనాలి అనుకున్నాం కాబట్టి బేరం ఆడినాం. వాళ్ళు చెప్పే రేటు మాకు నచ్చట్లేదు, మళ్ళీ కొన్ని ఏమో అంత కాస్ట్ పెట్టడానికి వర్త్ అనిపించట్లేదు. ఇది ఈచ్ వన్ ఫిఫ్టీ ఫిఫ్టీ చెప్పారు కానీ ఒక్కడేమో నచ్చుతున్నాయి, ఒక్కడు నచ్చట్లేదు. మళ్ళీ కొన్న కాంచి వేసుకుంటున్నా వేసుకోనా అని మళ్ళీ డౌట్ వస్తుంది. అందువల్ల ఫైనల్గా అయితే నేను అవేం కొనుక్కొచ్చుకోలేదు. నేను హండ్రెడ్కి త్రీ ఇవ్వమన్నా వాళ్ళు ఇయ్యనన్నారు. ఇక నేను కూడా మళ్ళీ వేస్తున్నా ఏనో అని నా మీద నాకు నమ్మకమే లేదు మెయిన్లీ. ఎందుకంటే వేసుకోకపోతే వేస్ట్ కదా కొనేసి, అందుకనేసి ఇక వద్దులే అనేసి ఇక వదిలేసా అనమాట. ఇక ఫైనల్గా అయితే ఇక్కడ మేము ఇదంతా కాంప్లెక్స్ అనమాట, మొత్తం ఒక బిల్డింగ్కి బిల్డింగే ఉంటుంది. అయితే ఇక్కడ మేము ఒక రెండు విగ్రహాలు అయితే సారీ ఒక విగ్రహం అయితే కొన్నాం, ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కొన్నాం అనమాట. అంటే మా బావకి మేము ఎప్పటి నుంచో ఎర్రగడ్డలు చూపిస్తూనే ఉన్నాం కదా ఇత్తడివి, అవి ఆంజనేయ స్వామి విగ్రహాను ఆంజనేయ స్వామికి పీఠం ఒకటైతే కొన్నాం అనమాట. ఇప్పుడు మేము వెళ్ళే షాప్లోనే ఈ దండలు చూడండి, ఈ దండలు ఖచ్చితంగా కొనుక్కొని రావాలనుకున్నా కానీ వాళ్ళైతే ఎయిట్ హండ్రెడ్ చెప్పారు. ఎయిట్ హండ్రెడ్కి నేను ఇంకా హైదరాబాద్లోనే కొనుక్కోవచ్చు ఎయిట్ హండ్రెడ్ అయితే, ఈ నుంచి ఎందుకు మోసపోవడం అనేసి ఇక కొనుక్కోలేదనమాట. ఎంత చెప్పినా కానీ ఫైవ్ హండ్రెడ్కి అలా ఇస్తే తీసుకుందామని మేము అనుకుంటున్నాం, వాళ్ళు ఎయిట్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అంటుర్రు. నాకేమో అంత వర్త్ అనిపించట్లేదు. ఏదైనా మనం దూరం నుంచి తెచ్చుకుంటున్నామంటే మనకి నచ్చాలి. ఇవైతే మంచిగానే రేట్ చెప్పారు కానీ మేము ఎందుకో ఇవి మళ్ళీ కొనుక్కుందాం అనుకున్నాం, వీటి మ్యాచింగ్కి ఇంక చూద్దామని పోయినాం. బై మిస్టేక్లో అసలు ఇవి కొనుక్కోకుండా వచ్చినాం. ఇక్కడికి వచ్చినాక అనిపించింది అనమాట, చీ ఇవి ఒక్కడు కొనుక్కొచ్చుకున్నా అయిపోయేదే కదా అని అనిపించింది నాకు. చాలా అంటే చాలా ఫీల్ అయినా నేనైతే. పాపం తను ఇస్తా అన్నాడు తెలుసా, నా దరిద్రం ఏందో, ఇస్తా అన్న కాడేమో కొనుక్కోలేదు, ఇయ్యను అన్న కాడేమో వాడిని అడిగిన. ఇక్కడ వచ్చి ఇక నల్ల పూసల దండలు ఎవరికొకరికి పనికొస్తాయి కదా మా అక్క వాళ్ళకనేసి ట్రైల్ చేసా, బట్ వర్కౌట్ కాలేదు. ఏంటంటే ప్రతిదీ టూ ఫిఫ్టీ అంటుండు, దానికి అంత వర్త్ అనిపించట్లేదు నాకేమో. ఆన్లైన్లోనే వన్ ఫిఫ్టీ అట్లా ఉంటున్నాయి, ఇక ఆడ టూ ఫిఫ్టీ పెట్టి తెచ్చే బదులు ఎందుకులే అని అది కూడా లైక్ తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడికి వచ్చేసి ఫైనల్గా అయితే ఇక్కడ ఖచ్చితంగా కొన్నా నేను, కొనాలని కూడా ఫిక్స్ అయినా. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ ఇత్తడి రాగి ఐటమ్స్ అనమాట. అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. నాకు ఎన్నున్నా సరిపోవేమో పూజ సామాన్లు అనిపించింది ఆ స్టోర్ చూసినాక. ఫైనల్గా అయితే అక్కడ కొన్నాం. కొనేటప్పుడైతే ఏం వీడియో తీయలేదు, మళ్ళీ దండల మీదనే పడింది ప్రతి కాడ. మా బావకు చెప్తున్నా అనమాట ఈ దండ ఇప్పుడు మేము కొనాలనుకున్నది ఏంటంటే ఇక్కడ ఊగుతుంది కదా అదనమాట. ఫస్ట్ వన్ ఉంది కదా ఇది, ఇటు గడపకు కూడా వచ్చింది చూడండి అదనమాట. అది వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ చెప్తుండు, దానికంటే సైజ్ కొంచెం చిన్నగా ఉంది, అది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ చెప్తుండు. అబ్బా అనిపించింది. మేము దీన్నే ఎయిట్ హండ్రెడ్కి అడిగినాం, ఇయ్యనన్నాడు.
సరేలే అని స్కిప్ చేసినాం. స్కిప్ చేసి ఎంతసేపు అడిగినా ఇవ్వట్లేదు. అటు ఆయన మేము అడిగే రేటుకి ఇవ్వట్లేదు, అట్ the same time మళ్ళీ మమ్మల్ని పోనివ్వట్లేదు. ఇగో మీరు అడిగే రేటుకి అయితే ఇవి వస్తాయి ఇవి వస్తాయి అంటారు. మాకు నచ్చింది కాకుండా మిగతా అన్నీ చూపిస్తుండు, వద్దు అనేసి మేము వచ్చేసినాం అనమాట. అయితే అసలుకి చాలా అంటే చాలా కోపం వచ్చింది ఆయన మీద. మీరు వీడియోస్ తీసుకోవడానికే వచ్చిను అని అంటుండు. వీడియో తీసుకోవడానికి వచ్చే వచ్చే వాళ్ళమైతే రేట్ ఎందుకు అడుగుతాం, అడగం కదా. డైరెక్ట్గా వచ్చి మేము ఆ దండనే దండనే అడిగినాం. అసలు నీ షాపు అంతగానో ఏం వీడియో తీసినా, మేము డైరెక్ట్ ఏ దండ అయితే అడిగినాం ఆ దండే చూపించినాం కదా అనేసి అన్నాం అనమాట. అయితే సరే సరే లేండి అన్నాడు మళ్ళీ ఆయనే. ఇక ఎందుకులే అది మన ఏరియా కూడా కాదులే అనేసి ఇక మేము కూడా జస్ట్ లైక్ తీసుకున్నాం. ఫైనల్గా అయితే క్రౌడ్ చూడండి ఎంత ఉర్రో. ఇది వచ్చేసి సిక్స్టీన్త్ జనవరి అనమాట. మాది సెవెంటీన్త్కి దర్శనం. అసలు చూడండి ఎంత అంటే ఎంత రష్ ఊరు కదా. ఆల్మోస్ట్ అప్పుడు ఫోర్ థర్టీ అలా అవుతుంది అనమాట టైము. క్లైమేట్ చూడండి ఎంత కొండలు కూడా మస్తు కనిపిస్తున్నాయి కదా. నాకు లైవ్లో బాగా కనిపించినాయి అనమాట. నేను జూమ్ చేద్దాం అనుకుంటున్నా కానీ మొత్తం వీళ్ళ మీదనే ఫోకస్ పెట్టిన, మా సాలి పాప మీద ఆ క్రౌడ్ మీదనే ఫోకస్ పెట్టిన. పాపం ఇది ఎప్పుడో మిత్రాలో కొన్నాం మా సాలి పాపకి డ్రెస్సు, ఇంకా లూజుగానే ఉంటుంది. అక్కడ కొంచెం క్రాంకీ అయింది మా సాలి పాప బొమ్మలు అవన్నీ చూసి. ఇంక వద్దులే అని వాళ్ళ డాడీ కాంచి నేను తీసుకున్నాను అనమాట. అలా ఎత్తుకున్నాను అనుకో నాకు కొంచెం కంఫర్ట్గా ఉంటుందిలే కానీ చూసే వాళ్ళు ఏమనుకుంటారో అని మళ్ళీ అనిపిస్తుంది. కానీ మా సాలి పాపకి ఇట్లనే కంఫర్ట్ ఉంటుంది. అట్లా ఎత్తుకుంటే ఏంటంటే ఎక్కువసేపు ఉండలేవట్లా ఆమె, ఎందుకో ఎవడేమనుకున్నా నాకేం సంబంధం లేదులే అని నా బా నా బాధ లేదో నేను పడదామని ఇంక ఎట్లా ఎత్తుకున్నా అనమాట. ఫైనల్గా అయితే కొంచెం నాకు బర్డెన్ కూడా తగ్గిద్ది అనమాట. బ్యాగ్ మీద పడిద్ది బ్యాలెన్స్, జారుతున్న ఫీలింగ్ అలా ఉండదన్నమాట నాకు. అందుకని ఇలా ఎత్తుకొని ఇక అయినా మళ్ళీ ఏడుస్తుందిలే కొద్దిసేపు వదిలేద్దాం. ఆమెకి కింద నడవాలని ఉంది కానీ కింద ఏమో ఎవరు చూసుకుంటూ పోతారు, చూసుకోరు పోరు, తన్నుకుంటూ పోతారు. కింద చూడనే చూడరు, అందరి కళ్ళు పై పైనే ఉంటున్నాయి. అప్పటికి ఒకసారి కింద పడింది అట్లా ఒకళ్ళు తలిగేసరికి ఇంక అందుకని మేము ఎత్తుకుంటున్నాం. కానీ ఆమెకేమో ఇడిచిపెట్టాలని ఉంది. ఇంకా సర్లే పోతే పోనీలే కొద్దిసేపు కూర్చుందాం, ఇడిచిపెడితే ఆడుకుంటుంది కదా అనేసి ఇక అలా ఇడిచిపెట్టినాం అనమాట. ఇంక ఇడిచిపెడితేనేమో ఇలా ఇక మెట్లు ఎక్కడం, అటు ఎక్కడం ఎక్కడం అటు ఎక్కడం. అసలుకే మైకులో పిల్లలు తప్పిపోయారు అని చెప్తుర్రు. ఇంక ఇవన్నీ చూసి మేము ఒక రెండు నిమిషాలు అటు ఇటు కళ్ళు మూసినామంటే ఎటు మాయమైద్దో ఏమో అని భయం అవుతుంది అనమాట. ఇక ఫైనల్గా అయితే వెళ్ళిపోదాంలే అని మళ్ళీ రిటర్న్ ఇంకా వేరే రూట్ నుంచి వెళ్తున్నాం అనమాట. ఇంకా రూమ్కి వెళ్ళిపోతే అంటే మొత్తం ఇంకా వాతావరణం అంతా కూల్ అవుతుంది బాగా. ఆడైతే మంచు డైరెక్ట్ మీద పడ్డట్టే ఉంది తెలుసా చలి అయితే. మా రూమ్ అయితే గజ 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 వణికిచ్చింది. ఆల్మోస్ట్ మేమైతే రెండు మూడు బెడ్షీట్లు కలుపుకొని కప్పుకున్నాం తెలుసా చలి తట్టుకోలేక. మేము అక్కడ తిరుపతిలో ఉన్న రోజులు ఫ్యాన్ వేసిందే లేదు. హైదరాబాద్కి వస్తేనేమో ఫ్యాన్ లేనిది పడుకోలేవట్లేదు. అక్కడ ఆ చలి తట్టుకోలేక ఫ్యాన్ వేసింది కూడా లేదు.
ఇంక అట్లనే గడిచిపోయింది అనమాట. ఇక అమ్మో క్లైమేట్ చేంజ్ అయిపోతుంది, మళ్ళీ జలుబులు కనుక చేస్తే తగ్గవు కదా, మనం ఊరు కానీ ఊరు పోతున్నాం. మెడిసిన్ ఇవన్నీ క్యారీ చేసినాంలే కానీ ఎంత క్యారీ చేసినా కానీ ఎందుకులే అనేసి వెళ్ళిపోతున్నాను అనమాట. సాల్వి కూడా కొంచెం క్రాంకీగా అవుతుంది. ఇది వచ్చేసి సేమ్ ఇదే ఫోటో ఇప్పుడు మా ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఫోటో ఉందనేసి వీడియో తీసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మా బావ ఒక స్పెట్స్ కొన్నాడు. ఆయన ఎప్పటి నుంచో అనుకుంటున్నాడు స్పెట్స్ కొనాలి. యాక్చువల్గా మెట్లు ఎక్కే కాంచే స్పెట్స్ అను క్యాబ్ కావాలనుకుంటు కానీ మాకు మిస్ అయినాయి, అంటే ఎక్కడ దొరకలేదన్నమాట అవి. ఇంకా సో దొరకపోవడం దొరకకపోవడం వల్ల ఇక దర్శనానికి వెళ్ళే లోపైన ఉంటాయిలే అనేసి ఓన్లీ స్పెట్స్ ఒక్కడు కొన్నాడు అనమాట. ఇక్కడ టాయ్స్ చూడండి భలేగా ఉన్నాయి. నాకు ఇలాంటివి చూస్తే చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది తెలుసా, మరి మీకేమనిపిస్తుందో ఏమో కానీ ఇవన్నీ వుడ్డీ అనమాట. చాలా బాగుంటాయి ఇవి చూడ్డానికైనా ఏదైనా, కానీ మెయిన్లీ మనకి ఇంట్లో సెల్ఫ్లు ఉండాలన్నమాట అవన్నీ పెట్టుకోవాలంటే. ఇక ఎట్లాగో మాకు లేవు కదా అని చూసి ఆనందిద్దామని అనేసి చూసి ఆనందించాను అనమాట. ఇక్కడ ఓన్లీ స్పెట్స్ ఒకటి పర్చేస్ చేసిన చేసేసి మా బావ బాగుందా బాగుందా అని అడుగుతుండు. ఇప్పుడు ఎటు వెళ్దామంటే ఇటు నుంచి వెళ్దాం రా, ఇటు నుంచి వెళ్ళి మెయిన్ రోడ్డు ఎక్కేద్దాం రా అంటే సరేలే అనేసి ఇటు నుంచి వెళ్తున్నా. ఎక్కడ చూడు ప్రతి దగ్గర కాస్ట్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది తెలుసా. అసలుకి చాలా అంటే చాలా డిఫరెంట్ అనిపించింది కాస్ట్ అయితే నాకు. కొన్నిటికాడ ఎక్స్పెన్సివ్ ఉంది, కొన్ని కొన్నిటికాడ పర్లేదు అని ఉంది. పర్లేదు అని అనుకునే కాడేమో నాకు నచ్చట్లేదు, ఎక్స్పెన్సివ్ ఉన్న కాడ నచ్చుతుంది, వాళ్ళు తగ్గించట్లేదు. ఇంకా అలా స్పెట్స్ మా బావ కంచి నాకు వచ్చినాయి అనమాట. నువ్వు తీసుకోరా అనేసానంటే తీసుకున్నా. నాకు అసలు ఆ గుడ్డోళ్ళని చూసినట్టే ఉంది ఆ స్పెట్స్ పెట్టుకొని వీడియో తీస్తుంటే. నచ్చట్లేదు కానీ లేదు పెట్టుకో అంటుండే. అంటే బ్లాక్ కలర్ నాకు నచ్చలేదు, నాకు డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట వీడియో తీసుకుంటుంటే. మా సాలి పాప అయితే హాయిగా బజ్జుకుంది, పర్లేదు ఏం వీక్ ఒకే కలర్ ఎందుకు పెట్టుకోవాలి, నాకు బ్రౌన్ ఇష్టం అనమాట, ఎందుకు బ్లాకే పెట్టుకో అనేసి అట్లనే ఉంచిండు అనమాట. కానీ నాకు ఆ స్పెట్స్ పెట్టుకోగానే ఇక్కడ హెడ్ఏక్ లేసిందనమాట. ఎందుకో ఏమో ఇంక ఎక్కువసేపు ఉంచుకోలేదు, తీసేసిన, నాకు తలనొప్పి లేస్తుంది అని తీసేసిన. మా సాల్వి పాప ఆ గోలకే పాపం బజ్జుకుంది బాగానే. నేనైతే ఎత్తుకొని నడవలేను కాబట్టి ఎప్పుడు మా బావ చేతిలో ఎవరి చేతిలో ఒక చేతిలోనే ఉంటుంది, నా చేతిలో ఆల్మోస్ట్ చాలా తక్కువ. ఇదే అనమాట మా రూమ్కి వెళ్ళే ఏరియా. చూడండి చాలా అంటే చాలా బాగుంటుంది తెలుసా తిరుపతి. ఎన్నిసార్లు వెళ్ళినా మళ్ళీ వెళ్ళాలనిపించేది మాత్రం ఖచ్చితంగా తిరుపతి అనే చెప్తా నేను. అసలు ఆ ప్లేస్ అవి ఎండాకాలం వెళ్తే ఇంకా చాలా బెనిఫిట్, ఎందుకంటే ఇంత చల్లగా ఇప్పుడు మన దగ్గర మస్తు వేడిగా ఉంటుంది కదా, ఇంకా ఆ టైంలో ఇటు వెళ్తే మాత్రం మస్తు చల్లగా ఉంటుంది అనమాట. ఎక్కడ చూడు చెట్లు, ఈ వాతావరణమే అనమాట. మాకు వచ్చేసింది ఫోర్ మాకు వచ్చేసి ఫోర్ థర్టీన్ అనమాట రూమ్ నెంబర్ వచ్చేసి. పర్లేదు కిందే వచ్చింది మాకు, మంచిగానే ఉంది రూమ్ అయితే. కానీ మేము ఫ్యామిలీ కదా, చిన్న రూమే వచ్చిందనమాట. కొంచెం అందరికి చిన్న రూము, కొంచెం అందరికి డబుల్ బెడ్రూమ్లో వస్తుంది. ఇప్పుడు మాకు ఒక రూము బాత్రూమే వచ్చిందనమాట. వన్.
వన్ అవర్కే అంతే, వన్ అవర్కే వచ్చిందనమాట. అట్లుంది కానీ చాలా అంటే చాలా బాగుంది తెలుసా. ఇంకా హైలైట్ ఏంటంటే మా రూమ్ ముందు మాత్రమే అలా కూర్చోడానికి ఉందన్నమాట, ఇంకెవ్వరి రూమ్ ముందు లేదు. అదొకటి బాగా అనిపించింది. కొంచెం పన్నెండు పదకొండున్నర అయ్యే టైంకి ఇక్కడ ఎండ వస్తుంది అనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ సిక్స్కి అలా వచ్చేసినాం అనమాట మేము రూమ్ దగ్గరికి. ఇంకా అప్పుడు అక్కడ కాసేపు అట్లా కూర్చోబెట్టుకొని మా సాలి పాపకి టిఫిన్ అవన్నీ పెట్టేదాన్ని అనమాట. అయితే ఇక్కడ చిన్నగా కొద్దిసేపు రీల్స్ అవి తీసుకుందాం అన్నా కానీ మా సాలి పాప సపోర్ట్ చేయలేదు మాకు. ఫైనల్గా అయితే ఇక అక్కడితో వీడియో ఎండ్ చేసి మళ్ళీ తినడానికి బయటకు వచ్చినాం అనమాట. ఆల్మోస్ట్ నాకు తెలిసి అయితే ఈ ఈ తిరుపతి వచ్చిన కాంచె నేను ఫ్రైడ్ రైస్లు డైలీ ఆఫ్టర్నూన్ ఫ్రైడ్ రైసే ఏంది, మళ్ళీ నైటు ఫ్రైడ్ రైస్ అనమాట, గోబీ ఫ్రైడ్ రైసే ఆల్మోస్ట్ చాలాసార్లు తిన్నా నేను. అసలు ఫ్రైడ్ రైస్ ముట్టుకోనామని నేను, వచ్చి గోబీ ఫ్రైడ్ రైస్ ముట్టుకోనామని నేను. అలాంటిది ఈ తిరుపతి వచ్చినాక మొత్తం గోబీ ఫ్రైడ్ రైస్కి నా అంకితం చేయాల్సి వచ్చింది. ఇంక ఇక్కడ తిందామనేసి బయటకు వచ్చినాం కదా, వన్ బై వన్ తింటున్నాం అనమాట. ఎందుకంటే మా సాలిపాప ఊకోదు, అందువల్ల వన్ బై వన్ తిందామనేసి ఇంక ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం. ఈసారి వేరే ఏరియాకి వచ్చినాం అనమాట ఫుడ్కి. కానీ ఇది ఇంత ముందుకు కూడా వచ్చిన వీటే పర్లేదు, టేస్ట్ ప్రతి కాడ అంతే ఉంటుందన్నమాట. ఒక్కొక్కడ డిఫరెంట్ మారుతుంది, ఏం లే కానీ గోబీ ఫ్రైడ్ రైస్ని కొంచెం మంది ఏమో డీప్ ఫ్రై చేస్తారు, కొంచెం మంది ఏమో చేయట్లేదు, అంతే. పర్లేదు, అంత బాగానే ఉంది ఫుడ్ పరంగా అయితే. ఓన్లీ గోబీ ఫ్రైడ్ రైస్కే ఫిక్స్ అవ్వాల్సి వస్తుంది అక్కడ. మేమనే కాదు, ఆల్మోస్ట్ చాలామంది ఇడ్లీలు అయితే అస్సలు బాగు, ఎందుకంటే వీళ్ళు బియ్యంతో చేస్తారు, మెత్త మెత్తగా ఉంటాయి అంతే. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు అయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫైనల్గా అయితే మా బావకు అక్కడ గోబీ ఫ్రైడ్ రైస్ నచ్చక మళ్ళీ వచ్చేసి ఇక్కడ ఇది రెస్టారెంట్ అనమాట, ఇది ఇక్కడ వచ్చి తింటున్నాను అనమాట. సారీ, వీడియో కొంచెం లేట్ అయిపోయింది అంతే మరి. Thank you for watching.